BC రిజర్వేషన్ల ఆర్డినెన్స్ తెస్తామన్న కాంగ్రెస్ సర్కార్ విద్యా ఉద్యోగాల్లో కోటా కోసం ఆర్డినెన్స్ ఎందుకు ఇవ్వడం లేదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు. 20,000 ఉద్యోగాల భర్తీ చేస్తామంటున్న సర్కార్ వాటికి ఎందుకు ఆర్డినెన్స్ ఇవ్వడం లేదని నిలదీశారు. ప్రభుత్వ సలహాదారు కేశవరావు ఏం మాట్లాడారో ఎవరికీ అర్థం కాలేదని, కాంగ్రెస్లోకి వెళ్లాకే అలా అయ్యారని శ్రీనివాస్ గౌడ్ వ్యాఖ్యానించారు. చట్టసభల్లోని బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. చేతిలో ఉన్న మంత్రి పదవులు బీసీలకు ఇవ్వాలని సూచించారు.
తమిళనాడు నుంచి మొదలుకుంటే మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా చేసిండ్రు అవన్నీ అధ్యయనం చేసి మాట్లాడినాం. ఏం సహకరించాలా? తప్పులు చేస్తుంటే సహకరించాలా? అసెంబ్లీలోనే సహకరించినాము, అఖిలపక్షం రానిగా తయారని చెప్పినాము. ఎట్లా సహకరించాలా? రెండు బిల్లులు పాస్ అయినాయి. ఒకటి ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, పొలిటికల్ రిజర్వేషన్. ఈ ఆర్డినెన్స్ ఓన్లీ పొలిటికల్ రిజర్వేషన్కి ఎందుకు ఇస్తారు? మరి ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్కి ఎందుకు ఇవ్వలేదు? నువ్వు రేపు ఎలక్షన్ గురించి నువ్వు పెడుతున్నావు, ఇవాళ అడ్మిషన్స్ అవుతున్నాయి, రేపు 20,000 ఉద్యోగాలకు రిక్రూట్మెంట్ అవుతుంది. మరి దానికి కూడా 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఎందుకు ఆర్డినెన్స్ తెస్తలేరు? వెంటనే ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్ కూడా ఇమ్మీడియట్గా తేవాలి.